అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని పదకొండో భాగాన్ని వినేద్దామండి. మరో నాలుగు రోజుల్లో మూడో నెల వచ్చి రాగానే బాబుని తీసుకొని వాసంతి వెళ్ళిపోతుంది. ఇవాళ వెళ్తున్నాను, ఆదివారమేగా, పొద్దున్నే వచ్చేయ్ అంది వాసంతి. ఆ మాత్రం పిలుపుంటే చాలు, కాస్త ఈ ఏకాంతం నుంచి ఓ రోజన్నా తప్పించుకోగలిగితే చాలన్నట్టు ఉదయం పది గంటలకి ఇంటికి వెళ్ళింది. జయంతి వీధి గుమ్మంలోకి అడుగు పెడుతూ ఉండగా వాసంతి అంటుంది, ఇదిగో దమ్ము, మీ ఆయన దివాకర్తో జయంతి విషయం మాట్లాడినట్టు చెప్పకు సుమా, అది ఫీల్ అవుతుంది. ఆ మాత్రం నాకు తెలీదా అక్కయ్య? శుభవార్త అయితే ఎప్పుడో చెప్పేవాళ్ళం, అందుకేగా గప్చుప్పుగా ఊరుకున్నాం అంది దమయంతి. ఓ ఇదా సంగతి, తనకెవరూ ఏం చెప్పలేదు, అసలు గోపాలకృష్ణ మాట్లాడలేదా అన్న సందిగ్ధంలో తను సతమతమవుతుంది. అంటే దివాకర్ ఇష్టపడలేదన్నమాట. మనీషాని చూసిన కళ్ళతో ఆయన గారికి ఇంకెవరు నచ్చుతారు? కోతికి కొబ్బరికాయ దొరికినట్టు దాని వెంట కుక్కలా తిరుగుతున్నాడు. ఇడియట్, పెద్ద అందగాన్ని అనుకుంటున్నాడు, కాస్త ఎర్రగా బుర్రగా ఉన్నాడని విర్రవీగుతున్నాడు అక్కసుగా అనుకుంది. ఎంత దులిపేసుకుందామన్నా ఈ వార్త ఆమెని ఓ కుదుపు కుదిపింది. ఆమెకి తెలియకుండానే ఆమె మొహం కళ తప్పింది. వెంటనే వెళితే తను వాళ్ళ మాటలు విన్నాననుకుంటారేమోనని కాసేపు నిలబడి లోపలికి వెళ్ళింది. రావే, వాసంతి ఆప్యాయంగా పిలిచింది. కాస్త నలిగినట్టు మొహం కొంచెం వాడినట్టు ఉన్న జయంతిని చూసి, జయంతి చిక్కింది కదూ అక్కయ్య ఇదివరకంటే అంది దమయంతి. హా మరి, అమ్మ చేతి వంట తిని చల్ల కదలకుండా ఉన్నట్టేమిటి వేరే ఉండడం అంటే? కాస్త హుషారాణి ఉన్నప్పుడైతే చెరిసగం పని చేసుకునేవారు, ఇటు ఇంట్లో అటు ఆఫీసు, మాటలా ఏమిటి అంది వాసంతి. జయంతి నిర్లిప్తంగా ఓ నవ్వు నవ్వి ఊరుకుంది. ఏమిటి నువ్వు ఒక్కరితివే వెళుతున్నావా బాబుతో అంది. నాన్నగారు వస్తున్నారు దిగబెట్టడానికి, నీకు చెప్పలేదా అంది. బాబుకి మూడో నెల వచ్చిందేమో, కాస్త ఒళ్ళు చేసి రూపురేఖలు దిద్దుకొని ముద్దుగా ఉన్నాడు. ఇలా తేవాణ్ణి అంటూ అందుకుంది జయంతి. జయంతికెప్పుడు పిల్లల ముద్దు ముచ్చట్లు ఇలాంటి వాటి మీద కోరిక లేదు. చంటి పిల్లల్ని ఎప్పుడూ దగ్గరగా చూడలేదు, ఎత్తుకోలేదేమో. ఈరోజు బాబునెత్తుకొని వాడి మెత్తటి వళ్ళు, ఆ పాల బుగ్గలు, సాంబ్రాణి పౌడరు, పాలవాసన అన్నీ కలిపి వస్తున్న కమ్మటి వాసన జయంతిలో ఏదో తెలియని చిన్న కదలికను కలిగించింది. పర్వాలేదే, బాగానే ఎత్తుకున్నావే, చంటి పిల్లలంటే ఆమడ దూరం పరిగెత్తేదానివి అంటూ వచ్చింది పద్మావతి. కూతుర్ని చూసి, ఏమిటి అలా ఉన్నావు, ఒంట్లో బాగాలేదా అంది ఆరాగా చూసి. ఏ బాగానే ఉంది అంది తలదించుకొని జయంతి.
ఏం బాగున్నావు, కట్టెపేళ్లా తయారయ్యావు. ఇదివరకు బొద్దుగా నిగారింపుగా ఉండేది. ఏం వాసంతి, ఇది బాగా చిక్కలేదు అంది పెద్ద కూతురి వంక చూసి. నేను అదే అన్నానమ్మా అంది దమయంతి. నువ్వు చిక్కావు, నీ మొహం చూసుకో ఎలా ఉందో అంది జయంతి. సరే, అది చిక్కిందంటే అర్థం ఉంది, వేవిళ్ళు గనక చిక్కుతారు అంది పద్మావతి. జయంతి ఓ క్షణం అర్థం కానట్టు చూసి అంతలోనే తట్టి దమయంతి వైపు తెల్లబోతూ చూసింది. అదేమిటి అలా తెల్లబోయావు? పెళ్ళై సంసారం చేస్తే వేవిళ్లకేం భాగ్యం అంది వాసంతి నవ్వుతూ. దమయంతి సిగ్గుపడి, ఏమిటో ఓ ఏడాది వద్దనుకున్నాం, ఏదో సరిగా నిర్ణయం తీసుకునే లోపల. సర్లే కాని ఒకరిద్దరిని తొందరగా కనేసి పులిస్టాప్ పెట్టేయడం మంచిది. మనం పెద్దయ్యే వేళకి, మగాళ్ళు రిటైర్ అయ్యే వేళకి పిల్లల బాధ్యతలు తీరిపోవాలి అంది పద్మావతి. తన చెల్లెలకి తనకంటే ముందు పెళ్ళవడం, అప్పుడే పిల్లల్ని కనబోవడం జయంతికి ఏదో తను ఒంటరిదాన్ననే భావం మరింతగా చుట్టుముట్టింది. రెండు మూడేళ్ల క్రితం చేసుకొని ఉంటే తనకి ఈ పాటికి పిల్లలు పుట్టేవారేమో. తనేమిటి ఇలా ఆలోచిస్తుంది? తనలో మార్పుకి, తన ఆలోచనలకి తనే సిగ్గుపడింది. కంగ్రాచులేషన్స్ అంది దమయంతిని చూసి నవ్వి. అందరికీ శుభాకాంక్షలు చెప్తూ అలాగే ఉండు, నీకంటే చిన్నది తల్లి కాబోతుంది, నువ్వింకిలాగే ఉండు అంది పద్మావతి కాస్త బాధగా. అమ్మా, అది వచ్చిన రోజు దాని పెళ్లి మాట ఎత్తితే అది అసలు రాదు వాసంతి అంది. బావుందే, మీరు ఊరుకున్నట్లు నన్నెలా చూస్తూ ఊరుకోమంటావే, తల్లి ప్రాణం నాది. అవునమ్మా, కానీ నువ్వే అంటావుగా టైం రావాలని, అదొస్తే ఆగదుగా. జయంతి తలదించుకుంది. అదే ఇదివరకైతే తల్లిలా మాట్లాడితే ప్రొటెస్ట్ చేసేది. ఏ మిమ్మల్ని అందరినీ చూస్తూ ఊరుకోమని నేనంటే ఎందుకు ఊరుకున్నారు? నోరు మూసుకోనుండు అని దబాయించి సంబంధాలు చూడొచ్చుగా అని అడగాలనిపిస్తుంది. ఆ రోజు తల్లి ఇంకా మాట్లాడి తన చేత ఊ అనిపించొచ్చు కదా, తనని ఒప్పించే ప్రయత్నం చెయ్యొచ్చుగా. ఈ అక్కయ్య ఒకరితి ఇంకా తను పాత జయంతే అనుకుంటుంది. తనెక్కడ దెబ్బలాడితే రావడం మానేస్తుందో అనుకుంటుంది. ఈ ఆరు నెలల్లో తను ఎంత మారిందో వీళ్ళకి తెలియడం లేదు కాబోలు. తనలో వగరు పొగరు సగం తగ్గిపోయాయని వీళ్ళు గుర్తించడం లేదెందుకో అనుకుంది జయంతి. ఏమిటే ఆలోచన? అమ్మ బాధ అమ్మది, నువ్వు ఇలా పెళ్లి చేసుకోకుండా ఉన్నావని ఒక బాధ, ఒంటరిగా ఉన్నావని ఇంకో బాధ. నా మాట విని ఇంటికొచ్చే జయంతి. వాసంతి చెల్లెలు చెయ్యి పట్టుకుంది. జయంతి గొంతు నిండింది, కళ్ళల్లో నీరు తిరిగింది. ఏ ఎవరో ఒకరొచ్చి తన సామాన్లన్నీ కట్టి అవతల పడేసి పిచ్చి వేషాలెయ్యకుండా ఇంటికి పద అనొచ్చుగా. నాన్నగారు మగాళ్ళు, ఇంటికి పెద్ద, ఆయన అలా చేస్తే తనెలా ఎదురు చెప్పగలదు? ఎందుకు చేయరు అలాగా? దానికి బుద్ధి రావాలని కదా కోపంగా వదిలేశారు. బుద్ధొచ్చింది, వస్తున్నానని తనెలా చెప్తుంది? ఆ మాత్రం వీళ్ళకి తెలీదా అనుకుంది జయంతి.
అక్కయ్య మొగుడు లేకుండానే చక్కగా ఆ కాపురం పెట్టుకుంది. మనం చేతగాని వాళ్ళం. పెళ్ళి మొగుడు ఉంటే కానీ ఇల్లు వదిలే ధైర్యం లేదు మనకి. అక్కయ్య, చక్కగా మంచి టూ బెడ్రూమ్ ఇల్లు తీసుకొని ఫర్నిష్ చెయ్యి. బ్యాంకు వాళ్ళు అద్దిస్తారుగా. ఆ ఒంటరి గది కర్మ నీకెందుకు? చక్కగా ఇల్లంతా ఫర్నిష్ చెయ్యి. మగాళ్ళు రాబోయే పెళ్ళాం కోసం సామాన్లన్నీ కొంటారు. నువ్వు చక్కగా రాబోయే బావగారి కోసం అన్నీ రెడీ చేసుకో. పెళ్లి చేసుకుని మేమేం తక్కువ తినలేదు, మీరేనేమిటి, మేము చేసి చూపించగలం. మీరు కాపురానికి వచ్చేసరికి అన్నీ రెడీ చేశాను అని చెప్పొచ్చు. దమయంతి నవ్వుతూ హాస్యంగా అంది. గాడిద పెద్ద జోకులేస్తుంది. పెళ్ళి మొగుడు అన్నీ అమర్చుకొని మాట్లాడుతుంది పెద్ద. వాసంతి నవ్వి, ఇదేదో బాగానే ఉందే, స్త్రీ పురోగమనం, స్త్రీ ఎంత ఎదిగిందో చూపించొచ్చు మగాళ్ళకి. నీ ఇంటికే నేను రావడం లేదు, నువ్వే నా ఇంటికి రా. ఈ కాన్సెప్ట్ బాగుందే. సంభాషణ హాస్యంలోకి దిగింది. అవునులే అమ్మా, అన్నీ అమరిన మీరంతా ఇలానే మాట్లాడతారు. ఏడవలేని ఓ నవ్వు నవ్వింది జయంతి. రైలు టైం వరకు కూర్చొని మాట్లాడుతున్న జయంతి మనసు దివాకర్ తనని రిజెక్ట్ చేశాడన్న విషయాన్ని పదే పదే గుర్తు చేస్తుంది. దానికి తోడు తండ్రి తనను అసలు పలకరించలేదు, ఆయన అసలు పట్టించుకోలేదు. కిందటి మాట బారసాల నాడు అంతే, అసలు పలకరించనే లేదు. ఏదో ఆ రోజు హడావిడి అనుకుని పట్టించుకోలేదు. ఈరోజు స్పష్టంగా ఆయన తనతో మాట్లాడడం లేదు, తన్నింకా క్షమించలేదు అన్నది తట్టి ఉక్రోషం వచ్చింది. తను మరిచిపోయి ఇంటికి వస్తున్నా ఆయన తండ్రి అయి కూడా తన గురించి అసలేం పట్టనట్లున్నారు. అంటే తననంత వదిలేసి ఊరుకున్నారన్నమాట. ఊరుకోండి అని తనేగా ఆనాడు చెప్పింది. మీరెవరూ నా గురించి, నా పెళ్లి గురించి బాధపడక్కర్లేదు అని తనేగా అంది. ఏదో కోపంలో తనంటే అలా వదిలేస్తారా ఏ తల్లిదండ్రులైనా? ఉద్యోగం చేసుకుంటుంది, తన బ్రతుకు తను బ్రతుకుతుంది భారం లేకుండా అని నిశ్చింతగా వదిలేశారు. జయంతికి అందరి మీద కోపం వస్తుంది. ఏదో చెప్పలేని దిగులు, నిర్వేదం చుట్టుముట్టింది. చంటి పిల్లాడు వెళ్ళగానే ఇల్లు ఎలా బోసిపోయిందో. అమ్మాయి వచ్చి నాలుగైదు నెలలు ఉండి వెళ్ళిందేమో, ఇల్లంతా చిన్నపోయింది. వాసంతి పిల్లాడు వెళ్ళగానే దిగులుగా అంది తల్లి. ఇల్లే ఖాళీ అయినట్టు కాక తన మనసే శూన్యంగా అనిపించింది. వెళతానమ్మా అంది దమయంతి. అతనొచ్చి తీసుకెళ్తాడుగా, మళ్ళీ ఆటో దండగెందుకే అంది పద్మావతి. వాసంతి వెళుతుందని ఉదయమే వచ్చింది దమయంతి. జయంతి ఎలాగూ ఆటోలో వెళ్తుందిగా, తోవలో దిగిపోతాలే. ఏం జయంతి, నీతో రానా అంది దమయంతి. తలూపింది జయంతి. తల్లి మళ్ళీ ఏమైనా అంటుందేమో, ఇంటికొచ్చేయని అనిపించింది. కానీ పద్మావతి ఏమీ అనకపోవడంతో ఉక్రోషం వచ్చింది. అక్కా చెల్లెళ్ళిద్దరూ గేటు దగ్గరకు వచ్చేసరికి గోపాలకృష్ణ స్కూటర్ మీద వచ్చాడు.
వచ్చారా? ఇప్పుడే ఆటోలో వద్దామనుకుంటున్నాను అంది దమయంతి. ఎందుకు? వస్తానన్నాగా. దేవిగారి సేవలో ఈ సేవకుడు ఎప్పుడూ ఉంటాడుగా అన్నాడు గోపాలకృష్ణ నవ్వుతూ. పెద్ద వేషం, ఎంత అన్యోన్యంగా ఉన్నామో అని చూపించడం కోసం ఈ నటన. జయంతి మూతి తిప్పుకుంది. ఓ ఆటో చూడండి, జయంతి వెళుతుంది. దమయంతి పురమాయించింది. అక్కర్లేదులే, ఎక్కడ దొరికితే అక్కడ ఎక్కేస్తా. జయంతి ఏదో అనే లోపలే అమ్మో వదినగారిని నడవనిస్తానా అంటూ స్కూటర్ ఎక్కి తుర్రుమన్నాడు. రెండు నిమిషాల్లో ఆటో తెచ్చాడు. జయంతి ఆటో ఎక్కగానే అయితే వస్తా జయంతి అంటూ దమయంతి స్కూటర్ ఎక్కింది. స్కూటర్ మీద దమయంతి గోపాలకృష్ణ నడుం పట్టుకొని ఇంచుమించు అతని మీద వాలిపోయి మోహం ముందుకు పెట్టి కబుర్లు చెప్తోంది. జయంతి తల తిప్పుకొని పోనీ అంది. మనీషా తన మరో బొటిక్ని సోమాజిగూడ పాష్ లొకాలిటీలో తెరిచింది. ఆ రోజు ప్రారంభోత్సవానికి ఓ సినిమా నటిని పిలిచి హడావిడి చేసింది. దివాకర్ ఏర్పాట్లన్నింటిలో మనీషాకి కుడిభుజంలా నిలిచి చెప్పినవి చెప్పనివి అన్నీ తనే అయి చేశాడు. మనీషా బంధువులు, స్నేహితులు అంతా కలిసి ఓ యాభై అరవై మంది బిజినెస్ కమ్యూనిటీ వారు వచ్చారు ఓపెనింగ్కి. సినిమా నటిని చూడ్డానికి జనం షాప్ ముందు గుమిగూడారు. మొదటి బోణీగా ఆ సినిమా నటి ఓ డ్రెస్సు కొన్న తర్వాత మనీషా తన తరపు నుంచి మరో డ్రెస్సు బహుమతి ఇచ్చింది. మనీషా ముందు మాట్లాడుతూ ఈ బొటిక్ ప్రారంభించడానికి ప్రోత్సాహమే కాక ఆర్థిక సహాయం చేసిన దివాకర్కి కృతజ్ఞతలు తెలియజేసింది. దివాకర్ ఆ మాత్రం దానికే పొంగిపోయాడు. మనీషా పంపిన ఖరీదైన బొటిక్ ఓపెనింగ్ ఆహ్వానం దివాకర్ టేబుల్ మీద చూసి తనని కూడా పిలుస్తుందేమోనని ఆశించింది జయంతి. కనీసం దివాకర్ అన్నా వెళదాం రమ్మంటాడు అన్న ఆశ పెట్టుకుంది. అతను మాట వరుసకైనా ఆ ప్రసక్తి ఎత్తకపోవడంతో ఆమె ఉక్రోషం, అతని పట్ల తిరస్కార భావం మరింత పెరిగింది. ఇంకా చచ్చినా అతని గురించి ఆలోచించరాదని, అతని మీద ఏ విధమైన ఆశలు పెట్టుకోరాదని గట్టిగా నిర్ణయించుకుంది. ఆఫీసులో ఉన్నంత వరకు అతను బాస్, మరీ అవసరమైనా అతను పిలిస్తే తప్ప అతనితో మాట్లాడొద్దనుకుంది. జయంతి మానసిక స్థితి ఏమిటో కూడా దివాకర్ గుర్తించే స్థితిలో లేడు. అతనికిప్పుడు జయంతి కేవలం ఓ బ్యాంకు ఉద్యోగిని అంతే. జయంతిలో హఠాత్తుగా ఓ విరక్తి, వైరాగ్యం లాంటి భావన చోటు చేసుకుంది. ఏదో నిరాసక్తత అన్నిట్లోనూ కలిగింది. వంట చేసుకోవడం బద్ధకం, తినాలి కాబట్టి ఏదో తినడం. ఇదివరకులాగా చీరల మీద డ్రస్సుల మీద మోజు పోయింది. అలంకరణ పట్ల శ్రద్ధ లేదు. ఎవరైనా ఏదో అన్నా పొడి మాటలు తప్ప మాటలు పెంచడం లేదు. ఇదివరకులా ప్రతి దానికి వాగ్వివాదాలు ఎవరితో పెట్టుకోవడం లేదు. ఏ చర్చలోనూ పాల్గొనడం లేదు.
ఆఫీస్ పని యాంత్రికంగా చేయడం, ఇంటికొచ్చి అలా పక్క మీద నిస్తేజంగా పడుకోవడం. కొనుక్కున్న టీవీని కూడా చూడబుద్ధి కావడం లేదు. ఇదివరకు రోజుకో తెలుగు ఇంగ్లీష్ నవళ్ళు చదివి పడేసేది. పుస్తకం పట్టుకున్నా దృష్టి నిలవడం లేదు, పేజీలు కదలడం లేదు. యాంత్రికంగా తయారైన జీవితం నుంచి ఆమెకి ఏదో మార్పు కావాలనిపిస్తుంది. తననందరూ ఒంటరిని చేసి వదిలేశారు. తన గురించి ఎవరికీ పట్టడం లేదు. తనేమైనా ఎవరికీ బాధ లేదు అని అనుకోగానే గొంతులో దుఃఖం అడ్డుపడుతుంది. ఏదో దిగులు, బెంగ లోలోపల ఆమెను తినేసాగింది. మనిషి చిక్కింది. కళ్ళ కింద నిద్రలేమిని సూచిస్తూ నల్ల చారలు, పీక్కుపోయిన మొహం, జాకెట్లు వదులయ్యాయి. ఆఫీసులో కొలీగ్స్, ఏం జయంతి, ఏంటలా చిక్కిపోతున్నావు? ఒంట్లో బాగుండడం లేదా? ఏం తినడం లేదా? ఓసారి డాక్టర్ దగ్గర చెకప్ చేయించుకో, విటమిన్ మాత్రలు వేసుకో, పాలు తాగు అంతా తలో సలహా ఇచ్చారు. అన్నింటికీ ఓ శుష్కహాసం చేసి ఊరుకునేది జయంతి. ఇంటికెళ్ళి నెల రోజులైంది. ఏ వంకనింటికెళ్ళాలి? దమయంతికి ఫోన్ చేస్తేనో అనుకునేది. మళ్ళీ ఊరుకునేది. పాపం అక్కయ్య ఉంటే అప్పుడప్పుడు ఫోన్ చేసేది. ఏదో వంకని ఇంటికి పిలిచేది. జీవితం ఇంత నిస్సారంగా తయారైందేమిటి? తన తల్లి ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరగాలంటే అది నిజమే కాబోలు. మొన్ననే ఇరవై తొమ్మిది నిండే. తల్లన్నట్టు పెళ్ళైతే తల్లయ్యేదెప్పుడో. జరగవలసినవి సరైన టైంలో జరగకపోబట్టే ఇంత నిస్సారంగా అనిపిస్తుందా? తన ముందుకు వచ్చిన సంబంధాలన్నీ తిరక్కొట్టి తప్పు చేసింది. అంతర్మథనం ప్రారంభమైంది. ఆ రోజు విపరీతమైన తలనొప్పి, వళ్ళు నొప్పులు లేస్తూనే మొదలయ్యాయి. కాఫీతో మాత్ర వేసుకున్నాక కాస్త తగ్గి సెలవు ఎందుకు పెట్టడం అని ఆఫీస్కు వెళ్ళిపోయింది. లంచ్ టైం వరకు అతి కష్టం మీద కూర్చుని ఇంకా చేతకాక సెలవు పెట్టి ఇంటికి ఎలా ఆటోలో వచ్చి చేరిందో కూడా తెలియనట్టు వచ్చి పక్క మీద వాలిపోయింది. ఆ పడుకోవడం ఏ అర్ధరాత్రో దాహంతో మెలకువ వచ్చింది. లేచి నీళ్లు తాగాలన్నా తల తిరిగిపోయి పక్క మీద మళ్ళీ కూలబడి విపరీతమైన తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, ఒళ్ళు జ్వరంతో పేలిపోతుంది. ఎలాగో కుర్చీ పట్టుకొని నిలబడి గ్లాస్తో నీళ్లు తాగింది. ఇంట్లో మాత్రేది కనబడక అలాగే మళ్ళీ పక్క మీద వాలిపోయింది. ఉదయం పాలవాడు పెట్టిన పాల ప్యాకెట్టు, గుమ్మం ముందు పడేసిన పేపరు మధ్యాహ్నం వరకు అలాగే పడున్నాయి. ఆ రోజు శనివారం హాఫ్ డే కనుక జయంతి ఇంట్లో ఉంటుందని తెలిసి సాయంత్రం నాలుగు గంటలకి ఇస్త్రీ బట్టలు తెచ్చిన చాకలి గుమ్మం వద్ద పడి ఉన్న పాల ప్యాకెట్టు ఇంట్లో లోపల గడియ వేసి ఉండడం చూసి తలుపు తట్టిన జవాబు లేకపోవడంతో గాబరా పడిపోయింది. గబగబా కిందకెళ్ళి ఇంటి వాళ్ళని పిలుచుకొచ్చింది. ఇంటి ఓనర్ ముసలాయన. ఆయన ఆవిడ గాబరా పడి పైకొచ్చారు. అందరూ కలిసి తలుపులు బాధగా బాధగా తెలివచ్చిన జయంతి ఎలాగో లేచి తలుపు తీయగలిగింది. తూలిపోతున్న ఆమెని చాకలి గట్టిగా పట్టుకుంది. అయ్య బాబోయ్, ఈ అమ్మ ఒళ్ళు కాలిపోతుంది. ఇంటి ఆవిడ చాకిలి కలిసి జయంతిని మంచం మీద పడుకోబెట్టారు.
ఒళ్ళు కాలిపోతుంది, చాలా జ్వరంలా ఉంది. అందుకే ఒంటి మీద తెలివిలేదు ఈ పిల్లకి. ముసలాయన గాబరా పడి, ముందెళ్ళి ఓ క్రోసిను కాస్త కాఫీ పట్రా ఆయన భార్యకి పురమాయించాడు. ఓ మాత్ర కాఫీ తాగించారు. అయ్యో, ఒక్కరితే ఉంది, వాళ్ళ వాళ్ళు ఎక్కడున్నారో కబురు ఎలా చెప్పడం? ఇంట ఆవిడ ఆదుర్దాగా అంది. ముసలాయన కాస్త ఆలోచించి, ఉండు బ్యాంకుకి ఫోన్ చేస్తాను అన్నాడు. ఇవాళ శనివారం కదండి, సగం రోజేగా అందావిడ. అవునవును, మర్చిపోయాను, చచ్చాం, రేపు ఆదివారం బ్యాంకు సెలవు. ఈ అమ్మాయి ఇంటి వాళ్ళు ఈ ఊర్లోనే ఉన్నారు కానీ అడ్రస్ తెలీదు, ఎలా మరి? ఆయన ఆందోళన పడ్డాడు. కర్మ, ఒక్కరితే ఉంది, ఎన్నిసార్లు అడిగినా వాళ్ళ వివరాలేమీ చెప్పలేదు. ఇప్పుడేం చెయ్యడం? పోనీ ఓసారి బ్యాంకుకి ఫోన్ చేసి చూడండి, వాచ్మెన్ కానీ అటెండర్ కానీ ఎవరైనా ఉంటారేమో అందావిడ. ఇంటాయన కిందికి దిగి ఫోన్ చేశాడు. వాచ్మెన్ ఫోన్ ఎత్తాడు కానీ జయంతి తాలూకు వాళ్ళ గురించి ఏం చెప్పలేకపోయాడు. సోమవారం వరకు మనం ఏం చెయ్యలేం, ఎలా ఒంటరిగా వదిలేయడం ఇంత జ్వరంలో ఉన్నామని. ముందు ఏ డాక్టర్నైనా పిలిచి మందు ఇప్పించాలి. ఆయన విసుక్కుంటూ కిందికి దిగి తనకి తెలిసిన ఓ డాక్టర్కి ఫోన్ చేసి జయంతి సంగతి చెప్పి ఎలాగైనా వచ్చి చూడమని అర్థించాడు. నర్సింగ్ హోమ్కి తీసుకొచ్చే పరిస్థితిలో లేదని చెప్పడంతో డాక్టర్ సరే వస్తానని వచ్చి చూశాడు. నూట మూడు టెంపరేచర్ ఉంది, వైరల్ ఫీవర్ లక్షణాలున్నాయని మరో రెండు రోజులు గడిస్తే కానీ టైఫాయిడో వైరల్ ఫీవరో వివరాలు చెప్పలేం. రక్త పరీక్ష అవి చేయించాలి. ముందు ఈ మాత్రలు మూడు పూట్లా వేయండి, రేపటికి కూడా టెంపరేచర్ తగ్గకపోతే చూద్దాం అని వెళ్ళాడు డాక్టర్. మెడికల్ షాప్ ఎదురుగా ఉంది. ముసలాయన మాత్రలు కొని తెచ్చాడు. కాస్త హార్లిక్స్ కలిపి తాగించి మాత్ర వేశారు. రాత్రి ఎలా ఒంటరిగా వదలడం? తర్జన భర్జన తర్వాత చాకలమ్మాయిని రాత్రి తోడుగా పడుకోబెట్టడానికి ఏర్పాటు చేశారు. ఆదివారం అంతా పాపం ఇంటి వాళ్లే కాఫీ, హార్లిక్స్ వగైరాలు టైంకి కలిపిచ్చి మందులిచ్చారు. టెంపరేచర్ ఏమాత్రం తగ్గలేదు. సోమవారం బ్లడ్ టెస్టు, మిగతా టెస్టులు చేయిద్దామని ఆ మందులే వాడమన్నాడు డాక్టర్. ఒళ్ళు ఎరక్కుండా నిద్రపోతూనే ఉంది జయంతి. సోమవారం పది గంటలకి బ్యాంకుకి ఫోన్ చేశాడు ఇంటాయన. దివాకర్ ఫోన్ ఎత్తాడు. ఆ రోజేదో పనుండి తొందరగా వచ్చాడు. జయంతి గురించి చెప్పగానే, అయ్యో వాళ్ళ వాళ్ళు నాకు తెలుసు, వెంటనే ఫోన్ చేస్తాను, పంపిస్తాను అని అభయం ఇచ్చాడు. గోపాలకృష్ణకి ఫోన్ చేసి సంగతి చెప్పాడు. అరెరే అలాగా, మాకు తెలియనే లేదు, వెంటనే వెళతాను దమయంతిని తీసుకొని అని గాబరా పడ్డాడు. దమయంతి స్కూల్కి వెళ్ళి ఇద్దరూ కలిసి జయంతి గదికి వెళ్ళారు.
ఏం కర్మ, అందరూ ఉండి చూసే దిక్కు లేకుండా రెండు రోజులు పడుంది. దమయంతి చాలా బాధపడింది జయంతిని చూసి. ఇంటి వాళ్ళు డాక్టర్ ఇచ్చిన మందులు చీటీ అది ఇచ్చి ఆ డాక్టర్ని కన్సల్ట్ చేయమని చెప్పారు. ఆటో తీసుకొచ్చాడు గోపాలకృష్ణ. జయంతివి నాలుగు చీరలు, జాకెట్లు, నైట్ గౌను అవి ఓ బ్యాగులో సర్ది మందులు అవి ప్యాక్ చేసింది దమయంతి. ఈ హడావిడికి కళ్ళు తెరిచి అయోమయంగా చూసింది జయంతి. జయంతిని పట్టుకొని లేపి నడిపిస్తూ ఉంటే ఎక్కడికి అంది నోట్లో నుంచి మాట రానట్టు. మాట్లాడకు పద, ఇంటికెళుతున్నాం అంది దమయంతి. గది తాళం పెట్టి ఇంటి వాళ్ళకి thanks చెప్పి జయంతిని తీసుకెళ్లారిద్దరూ కలిసి. వేలాడిపోతున్న జయంతిని పట్టుకొని తీసుకొస్తున్న దమయంతిని గోపాలకృష్ణని చూసి తలుపు తీసిన పద్మావతి గాబరా పడిపోయింది. ఏమైంది, ఏమిటిలా ఉంది, ఏం జరిగింది అని కలవరపడిపోయింది. ఏం లేదమ్మా, బాగా జ్వరంగా ఉందిట రెండు రోజులుగా. ఇంటి వాళ్ళు ఫోన్ చేస్తే ఇప్పుడే తెలిసింది మాకు, వెళ్ళి తీసుకొచ్చాం అంటూ దమయంతి జయంతిని తీసుకెళ్ళి గదిలో మంచం మీద పడుకోబెట్టింది. పద్మావతి దుప్పటి కప్పి నుదురు మీద చెయ్యి వేసి, అబ్బా మండిపోతుంది వాళ్ళు, ఏం జ్వరం, ఎప్పుడొచ్చిందిట, చెప్పనైనా చెప్పలేదు మనకి ఆదుర్దాగా అంది. అది శనివారం నుంచి ఒళ్ళు తెలియకుండా గదిలో పడుంటే చాకలామొచ్చి తలుపు తడితే తీయకపోతే ఇంటి వాళ్ళని పిలిచిందిట. అంతా కలిసి తలుపులు బాదితే ఎలాగో తీసిందిట. వాళ్ళకి మనెవరి అడ్రస్సు ఫోను తెలియలేదు. వాళ్లే పాపం డాక్టర్ని పిలిచి మందులిప్పించారట. శని ఆదివారాలు కావడంతో బ్యాంకు సెలవు కదా, ఇవాళ ఫోన్ చేస్తే దివాకర్ దొరికాడట. అతను మా ఆయనకి ఫోన్ చేశాడు. అంతా చెప్పుకొచ్చింది. దీని కర్మ తగలయ్యా, ఎంతమంది ఉండి దిక్కులేని దానిలాగా అలా గదిలో పడుందా రెండు రోజులు. ఆవిడ గొంతు రుద్ధమైంది. అత్తయ్యగారు, నే వెళ్ళి డాక్టర్ని పిలుచుకొని వస్తాను, ఏవో టెస్టులు చేయాలన్నారట. టెంపరేచరు నూట మూడు నూట నాలుగు ఉంది, తగ్గనే లేదు, నే వెళ్ళి తీసుకొస్తాను అని వెళ్ళాడు. తల్లి కూతురు జయంతి పంతం పట్టుదల గురించి బాధపడుతూ కూర్చున్నారు. సాయంత్రం ఆఫీసు నుంచి వచ్చి కూతురు సంగతి విని చాలా బాధపడ్డారు వెంకటేశ్వరరావు. ఆ జ్వరం పది రోజులకు గాని తగ్గుమొహం పట్టలేదు. మలేరియా, టైఫాయిడ్, వైరల్ ఫీవర్ ఏదీ తేల్చి చెప్పకుండా పది రోజులు టెంపరేచర్ తగ్గకుండా అందరినీ గాబరా పెట్టింది. టెస్టుల మీద టెస్టులు చేశారు, డాక్టర్ని మార్చారు, మందులు మార్చి మార్చి వాడారు. ఆఖరికి పదో రోజు టెంపరేచర్ తగ్గుముఖం పట్టి పన్నెండో రోజుకి నార్మల్కి వచ్చింది. జయంతి కళ్ళు వెళ్ళుకొచ్చి బుగ్గలు లోతుకుపోయి ఎముకల గూళ్ళ తయారైంది. పదమూడో రోజు చారన్నం బీరకాయ కూరతో పథ్యం పెడితే ఆవురావురుమని తింది. కాస్త టెంపరేచర్ తగ్గిన దగ్గర నుంచి ఇంట్లో తల్లి తండ్రి పడే ఆదుర్దా, దమయంతి గోపాలకృష్ణ రోజూ వచ్చి ఏం కావాలో చూసి కనుక్కొని రావడం, గోపాలకృష్ణ అయితే డాక్టర్ల చుట్టూ తిరగడం, టెస్టుల రిపోర్ట్లు తీసుకురావడం, మందులు మార్చినప్పుడల్లా తెస్తూ ఉండడం, అన్ని బయట పనులు చేశాడు. ఈ గోపాలకృష్ణ ఎంత సహాయం చేస్తాడు, ఏ కొడుకు పనికిరాడు. పాపం కబురు వినగానే పరిగెత్తుకెళ్ళి జయంతిని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంత మంచివాణ్ణి వదులుకుంది. ఓ రోజు కళ్ళు మూసుకొని పడుకున్న జయంతి నిద్రపోయిందని తల్లి తండ్రి మాట్లాడుకోవడం విన్న జయంతి అతను చేస్తున్న సాయం చూస్తూ తను అతన్ని నిరాకరించి పొరపాటు చేసిందన్న భావం మొదటిసారిగా ఆమె మనసులో నాటుకుంది. జయంతి పూర్తిగా కోలుకునేసరికి ఇరవై రోజులు పైన పట్టింది. ఆమె బాగా జ్వరంలో ఉండగా దివాకర్ ఓసారి గోపాలకృష్ణని వాకపు చేసి జ్వరం అది తగ్గలేదని విని ఓసారి ఇంటికొచ్చాట. ఆ మాట తర్వాత విన్న జయంతిలో మళ్ళీ చిన్న ఆశ. అంతలోనే ఏదో బ్యాంకులో తన కింద పనిచేసే ఉద్యోగి అని, గోపాలకృష్ణ చుట్టం, అంతేకాక ఒకటి రెండు సార్లు కారులో వెళ్ళిన పరిచయంతో వచ్చుంటారు అనుకుంది. జ్వరం తగ్గి పత్యం తిన్న మూడో రోజు ఒంట్లో నీరసం తగ్గకపోయినా ఏదో ఎవరింట్లోనో ఉండి ఇంకుంటే బాగుండదన్నట్టుగా ఉండి ఇంటికెళతాను, ఇంకా జ్వరం తగ్గిందిగా అంది తల్లితో నెమ్మదిగా. వెళ్ళాలని లేకపోయినా ఏమంటుందో చూద్దాం, ఈ వంకనన్నా ఇంకిక్కడ ఉండిపోతే చాలు అని మనసులో ఉన్నా అందరి ముందు పూర్తిగా తగ్గిపోవడం ఇష్టం లేక అంది జయంతి. పద్మావతి కూతురు వంక చురచురా చూసింది. నోరు మూసుకోనుండిక, దిక్కు మొక్కు లేకుండా రెండు రోజులు పడున్నా ఇంకా బుద్ధి రాలేదా నీకు? ఇంటికెళుతుందిట, మహా సంపాదించింది ఇల్లు. అట్టే మాట్లాడితే మీ నాన్న కాళ్ళు విరక్కొడతానని చెప్పమన్నారు. ఏదో నిన్నలా వదిలేస్తే బుద్ధి తెచ్చుకొని దారికొస్తావని అప్పుడు అనుకున్నారు మీ నాన్నగారు. అందరూ ఏమంటారో తెలిసి కూడా మేము నిన్నలా వెళ్ళనిచ్చామంటే నీ కష్టం సుఖం, ఒంటరితనంలో బాధ, ఇబ్బందులు తెలిసి దారికి రావాలని వదిలాం. నీకు బుద్ధి రాలేదంటే ఇంక నీకు ఈ జన్మకి రాదు. అంచేత ఎక్స్పెరిమెంట్లు చాలు, ఇంట్లో పడుండు అట్టే మాట్లాడకుండా. పద్మావతి చేత్తో వారిస్తూ, ఇంక నీకు అక్కడ ఇల్లేం లేదు. మీ నాన్నగారు దమయంతిని గోపాలకృష్ణని పంపి ఇంట్లో సామాన్లు తెప్పించేసి అద్దె అది కట్టి ఖాళీ చేయించేశారు, ఇంకేం మాట్లాడకు అని ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. జయంతికి ఒక్కసారిగా ఏదో రిలీఫ్ ఫీలింగ్ వచ్చింది. ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని పదకొండో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. పన్నెండో భాగంతో మళ్ళీ కలుద్దాం.